ఈరోజు
ఆ కాలువ కొంచెం చేపిల్ల సార్.
రోజు పాములే సార్, రోజు పాములే.
కాలువ అయితే కన్నే పోయింది సార్.
కాలువ అసలు ఇంట్లో ముందరకు వస్తున్నాయి మురికి నీళ్ళు అన్న సార్.
కాలువ కన్నే పోయింది. మురికి నీళ్ళల్లో ఇండ్ల ముందరకు వస్తున్నాయి.
చేయండి, చేయండి, చేయండి.
కొంచెం అది చేపిండి సార్.
కొత్త కాలం వస్తుంది, చేస్తానమ్మా, మొదలు పెట్టండి.
సార్, అవతల సందుకి వాటర్ అసలు రావడం లేదు సార్. 1 వీక్ ఒకసారి వస్తాయి. అది చాలా రోజుల నుంచి సార్, అంకుల్కి మేము చెప్తూనే ఉన్నాం సార్.
అమ్మా
అవతల సందు సార్, అంటే 5 ఇండ్లకు మాత్రమే ప్రాబ్లం ఉంది సార్.
చెప్పు చెప్పు సమస్య.
అది అయినా రావట్లేదు సార్. ఇప్పుడు ఈ రోజు వస్తాయి కదా సార్ వాటర్, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు రావు సార్, నెక్స్ట్ వీక్ వస్తాయి మళ్ళీ.
మీకు వాళ్ళు చేస్తానన్నాడు. 2 రోజులు టైం ఏమో చేస్తాను. చెప్పు మళ్ళీ కాకపోతే చెప్పండి. ఎలక్షన్ ముందు చాలా మంది సమస్య చెప్పారు. తాగునీటి సమస్య, రోడ్స్, అలాగే డ్రైనేజ్, ఎంటీ ప్లాట్స్ కూడా అది క్లీన్ చేయకుంటే దానిలో పాములు వస్తున్నాయి, అవన్నీ కంప్లీట్ ఇచ్చారు. ఇప్పుడు ఎలక్షన్ చెప్పే 1 మంత్ అయింది. దాదాపు అన్ని వార్డులు తిరుగుతున్నా. మనం కూడా ఆటోనగర్లో కోటి రూపాయలు ఇచ్చి రోడ్డు ఇప్పించాం. అక్కడ ఇక్కడ అవసరం ఉంటే అక్కడ వెంటనే యాక్షన్ తీసుకుని రోడ్డు కానీ కాలువ కానీ ఇంపార్టెన్స్ పెట్టి చేసుకుంటూ పోతున్నాం. అందుకోసమే వారానికి 2-3 రోజులు ప్రతి వార్డులు తిరుగుతున్నాను. డోను, ప్యాపిలి, మేచర్ తిరిగి వార్డులో సమస్య తెలుసుకుని, ముఖ్యంగా కొన్ని చోట్ల తాగునీటి సమస్య ఎక్కువ ఉంది, ప్యాపిలి డోన్లో కూడా ఎక్కువ ఉంది. ఇక్కడ నేను బెటర్ ఇక్కడ జీడిపి నీళ్ళు వస్తాయి కాబట్టి అంతవరకు కొన్ని బోర్లు ఉన్నాయి. ఇక్కడ పెద్ద వాటర్ సమస్య లేదు, ఉన్నా కానీ అంత సీరియస్ లేదు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి ఉంది ఇంటింటి కొల విషయంలో. అది జనవరి 1 కల్లా వచ్చే సంవత్సరం జనవరి 1 కల్లా 2005లో ఈ స్కీమ్ కంప్లీట్ చేసి ప్రతి ఇంటికి కొల ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. తప్పకుండా సంవత్సరం కూడా ప్రతి ఇంటికి కొల ఇచ్చేది మా పార్టీ ప్రామిస్ చేసి కాబట్టి తప్పకుండా స్కీమ్స్ అన్ని కంప్లీట్ చేసి, అలాగే అయితే పెండింగ్ ఉన్నాయో గత ప్రభుత్వంలో పింఛన్స్ కానివ్వండి, ఇండ్లు కానివ్వండి, రకరకాల సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము ఇప్పుడు టౌన్లో 2 సెంట్స్ ఇస్తున్నాం, బయట 3 సెంట్లు ఇస్తున్నాం కొత్తగా. ఇప్పుడు ఇచ్చి వెంటనే ఒక 10 డేస్లో 15 డేస్ తయారు చేసి మనకు ఇక్కడ ఎక్కడ అనుకుంటే అక్కడ ఉండబడే దగ్గర సెంట్ చూసి అక్కడ అందరికీ ఇచ్చి ప్యూరెస్ట్ ప్యూర్ అయితే మన మీదలో ఎవరైతే పోలీస్ పోతున్నారో వాళ్ళు చూసుకొని తర్వాత రేట్ ప్రకారం ఫస్ట్ ఇంటి వరకు తినలే వాళ్ళకి ఇచ్చి తర్వాత అంచెంచెలుగా అందరికి ఇండ్లు ఇచ్చి అంత సమస్య తీసుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం మాట చెప్పింది కాబట్టి మాట నిలబడి తొందరలోనే ఇబ్బంది లేకుండా అంత కలిసి అభివృద్ధి ముందుకు పోతాం. ఎంప్లాయ్మెంట్ కూడా 3వ తారీఖు జాబ్ మేళా పెట్టాం మేము. చాలామంది స్టూడెంట్స్ కానీ మహిళలు కానీ అంటే చదువుకున్న అమ్మాయిలు కానీ ఆ ఉద్యోగాలు చెప్తే 3వ తారీఖు సాయి కాలేజీలో జాబ్ మేళా పెట్టాం. అది మంచి పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి.
అందరూ కూడా యువకులు యువతులు కూడా వచ్చి దాంట్లో పార్టిసిపేట్ చేసుకుంటే వాళ్ళ స్కిల్ బట్టి ఉద్యోగాలు ఇస్తే అప్పటికప్పుడు నడుస్తుంది. ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కూడా నా డోర్ వరకు ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయబోతున్నాం. ఈ థర్డ్లో అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి జిల్లా మొత్తం కూడా వచ్చి దాంట్లో పాల్గొంటే మీ సమస్య తీరిపోతాయి. ఇంకేమైనా సమస్య ఉంటే తప్పకుండా కూర్చొని మాట్లాడుకొని అంత కలిసి అభివృద్ధి ముందుకు పోతుంది. అది తెలుగుదేశం పార్టీ యొక్క ఇష్టం. నా MLA కూడా కోట్ల వాళ్ళ మేము మాట నిలబడడం తప్పకుండా అన్ని కార్యక్రమం చేసుకుంటూ కులమత లేకుండా అంతా ముందుకు పోతాం. Thank you.
జై కోట్ల.